అందరికీ నమస్కారం. మకర రాశి వారికి జూన్ 11, 12, 13, 14 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మకర రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షమనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టమనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. మకర రాశిలో జన్మించిన మీరొక అద్భుతమైన శక్తి స్వరూపులు. మీ రాశికి అధిపతి సాక్షాత్తు శనిభగవానుడే. అందుకనేమో క్రమశిక్షణ, పట్టుదల, బాధ్యత అనేవి మీ రక్తంలోనే ఉంటాయి. పైకి మీరు ఎంతో ప్రశాంతంగా, గంభీరంగా కనిపించినా మీ లోపల ఒక లక్ష్యాన్ని సాధించాలనే అగ్నిపర్వతం నిరంతరం రగులుతూనే ఉంటుంది. భూమితత్వం మీ సొంతం కాబట్టి మీరు ఎప్పుడూ గాలిలో మేడలు కట్టరు, వాస్తవంలో బ్రతుకుతారు. ఒక పని మొదలు పెడితే దానిని పూర్తి చేసే వరకు నిద్రపోని మీ తత్వం అందరికీ ఆదర్శం. ఏ ఆర్భాటం లేకుండా నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళి చివరికి విజయాన్ని అందుకుంటారు. అందుకే మిమ్మల్ని నమ్మినవారు ఎప్పటికీ మోసపోరు. మీరొక బలమైన పునాది రాయిలాంటివారు. మీ రాశి చిహ్నమైన మకరం మీ వ్యక్తిత్వంలోని రెండు అద్భుతమైన కోణాలను చూపిస్తోంది. మేకలాగా ఎంతటి కష్టమైన శిఖరాన్నైనా ఎక్కగలరు. అంటే మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలను చేరుకోవడానికి మీరు పడే శ్రమ అంతా ఇంతా కాదు. అపజయం ఎదురైనా కుంగిపోకుండా మళ్లీ రెట్టించిన ఉత్సాహంతో పైకి ఎగబాకే మీ పట్టుదల చూసి సాక్షాత్తు కాలం కూడా తలవంచాల్సిందే. అదే సమయంలో భావోద్వేగాల లోతును అర్థం చేసుకోగలరు. మీ ఆచరణాత్మక దృక్పథం వెనుక ఎంతో లోతైన ఆలోచన, సున్నితమైన మనసు దాగిముంటాయి. మీరు కేవలం కలలు కనరు, ఆ కలలను ఎలా నిజం చేసుకోవాలో ప్రణాళికలు వేసి వాటిని కార్యరూపంలోకి తెస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు నమ్మకానికి మారుపేరు. మీ స్నేహితులుగాని కుటుంబ సభ్యులుగాని మిమ్మల్ని ఒకసారి నమ్మితే జీవితాంతం వారికి అండగా నిలబడతారు. బయటకు కఠినంగా కనిపించినా మీ వాళ్లకోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీ బాధ్యతాయుతమైన స్వభావం వల్లనే మీరు ఏ కుటుంబానికైనా, ఏ సంస్థకైనా ఒక మూలస్తంభంలా నిలుస్తారు. మీ సలహాలో స్పష్టత, మీ మాటలో నిజాయితీ, మీ చేతల్లో నిబద్ధత ఉంటాయి. మీరు నిర్మించేది ఏదైనా సరే అది తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా నిలిచిపోతుంది. అందుకే మకర రాశివారు కేవలం వ్యక్తులు కాదు, వారు సమాజానికి దొరికిన ఒక వరం.
మకర రాశివారికి జూన్ 11, 12, 13, 14 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 11వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం.
ఈ రోజు మీకు చాలా వరకు అనుకూలంగా ప్రారంభమవుతుంది. పగటిపూట చంద్రుడు మీ లాభస్థానంలో ఉండటం వల్ల సామాజికంగా, ఆర్థికంగా మంచి ఫలితాలుంటాయి. సాయంత్రం తరువాత మానసిక స్థితిలో కొద్దిపాటి మార్పులు రావచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్త అవసరం. పగటిపూట కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సరదాగా గడుపుతారు. మీ మాటలకు విలువ ఉంటుంది మరియు మీ సలహాలను అందరూ స్వీకరిస్తారు. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంది. సాయంత్రం 8 గంటల తరువాత ఒంటరిగా గడపాలని అనిపించవచ్చు లేదా అనవసరమైన విషయాల గురించి ఆలోచించి కొద్దిగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో రోజంతా ఉత్సాహంగా ఉంటుంది. పాత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే సాయంత్రం తరువాత మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. మీరు అనుకున్న పనులను సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఇది మీకు చాలా అనుకూలమైన రోజు. రాబడి పెరగడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. పాత పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు లేదా రావలసిన డబ్బు చేతికి అందుతుంది. అయితే సాయంత్రం తరువాత అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు చేసుకోవటానికి, నెట్వర్కింగ్ పెంచుకోవటానికి ఈరోజు చాలా మంచిది. విద్యార్థులకు ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో సూర్యుడు, శుక్రుడు ఉండటం వల్ల సృజనాత్మకత, ఏకాగ్రత పెరుగుతాయి. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో సంబంధాలు చాలా ఆనందంగా ఉంటాయి. కలిసి విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. ప్రేమికులకు ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. జూన్ 12వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు చంద్రుడు మీ వ్యయస్థానమైన 12వ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మానసికంగా కొద్దిగా అశాంతి, ఖర్చులు పెరగడం వంటివి జరగవచ్చు. ఏ పని చేసినా ఆచితూచి వ్యవహరించడం చాలా ముఖ్యం. ఇది ఏలినాటి శని మొదటి దశ ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి ఓపిక చాలా అవసరం. కుటుంబంలో కొన్ని అనవసరమైన వాదనలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. మాటల్లో జాగ్రత్త వహించండి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో కుటుంబ సభ్యులతో విభేదాలు రాకుండా చూసుకోండి. ఆరోగ్యం విషయంలో కొంచెం శ్రద్ధ అవసరం. మానసిక ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఎనిమిదవ ఇంట్లో ఉన్న కుజుడి ప్రభావం వల్ల ఆకస్మిక ఆరోగ్య సమస్యలు లేదా గాయాలయ్యే ప్రమాదం ఉంది. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు అదుపు తప్పే అవకాశం ఉంది. ఎవరికీ అప్పు ఇవ్వద్దు, తీసుకోవద్దు. పెట్టుబడులకు ఇది అస్సలు మంచి రోజు కాదు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు లేదా పెట్టుబడులకు దూరంగా ఉండటం మంచిది. విద్యార్థులకు ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. మనసు చదువు మీద నిలవదు. అనవసరమైన ఆలోచనలు, స్నేహితులతో తిరగటం వల్ల సమయం వృధా కావచ్చు. వివాహితుల దాంపత్య జీవితంలో కొంత నీరసమైన వాతావరణం ఉంటుంది. ఒకరికొకరు సమయం ఇవ్వండి. ప్రేమికుల మధ్య అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది.
కమ్యూనికేషన్లో స్పష్టత లోపించటం వల్ల చిన్న సమస్యలు పెద్దవి కావచ్చు. జూన్ 13వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కూడా చంద్రుడు మీ 12వ ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి నిన్నటి ప్రభావాలే కొనసాగుతాయి. అయితే ఈరోజు శుక్రవారం కావడం మరియు మీ యోగకారకుడైన శుక్రుడు 5వ ఇంట్లో బలంగా ఉండటం వల్ల కొన్ని ప్రతికూలతల మధ్య కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మానసికంగా ఒంటరిగా ఉన్నట్లనిపించినా మీ పిల్లలు లేదా సృజనాత్మక పనుల ద్వారా కొంత ఆనందాన్ని పొందుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కొనసాగించాలి. మానసిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు కొనసాగవచ్చు. 8వ ఇంట్లో కుజుడి సంచారం వల్ల వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగంలో పని ఒత్తిడి కొనసాగుతుంది. కానీ మీ నైపుణ్యాలతో సమస్యలను అధిగమించగలుగుతారు. మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా మీరు విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రణాళిక చాలా అవసరం. ఊహించని ఖర్చులు రావచ్చు. వ్యాపారంలో సాధారణ దినచర్యను కొనసాగించండి. పెద్ద విస్తరణ ప్రణాళికలకు ఇది సరైన సమయం కాదు. విద్యార్థులకు ఏకాగ్రత సమస్యలు ఉన్నప్పటికీ సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు ఉంటాయి. వివాహితులు తమ జీవిత భాగస్వామితో సంబంధంలో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ ఒకరిపై ఒకరికి ప్రేమ తగ్గదు. ప్రేమికులకు ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ మీ భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. జూన్ 14వ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మీ రాశికి చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే చంద్రుడు మీ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గత 2 రోజులుగా ఉన్న మానసిక గందరగోళం, అశాంతి తగ్గి మీ దృష్టి మీ మీదకు, మీ వ్యక్తిగత లక్ష్యాల మీదకు మళ్లుతుంది. ఇది మీకొక కొత్త శక్తిని ఇస్తుంది. ఈ రోజు మీరు కొంచెం భావోద్వేగంగా లేదా మీ గురించి ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యులు మీ మానసిక స్థితిని అర్థం చేసుకోవాలి. మానసిక ఆరోగ్యం మీద దృష్టి పెట్టాల్సిన రోజు. గత 2 రోజులుగా ఉన్న ఒత్తిడి నుండి బయటపడతారు. కానీ చంద్రుడు జన్మరాశిలో ఉండటం వల్ల కొద్దిగా చంచలత్వం ఉండవచ్చు. ఉద్యోగస్తులు పని ప్రదేశంలో మళ్లీ ఉత్సాహంగా పనిచేయడం ప్రారంభిస్తారు. మీ బాధ్యతలను స్వీకరించి పనులను పూర్తి చెయ్యాలని చూస్తారు. ఆర్థికంగా ఖర్చుల విషయంలో మీరు ఇప్పుడు మరింత స్పష్టతతో ఉంటారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపు గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. వ్యాపారంలో మీ వ్యక్తిగత లక్ష్యాలను, వ్యాపార ప్రణాళికలను సమీక్షించుకోవడానికి ఇది మంచి రోజు. విద్యార్థులలో మళ్లీ ఏకాగ్రత పెరుగుతుంది. మీ లక్ష్యాలను పునఃసమీక్షించుకుని వాటిని సాధించడానికి కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. వివాహితులు తమ జీవిత భాగస్వామి నుండి ఎక్కువ శ్రద్ధను కోరుకుంటారు. మీ భావాలను వారితో పంచుకోండి. ప్రేమ సంబంధంలో మీ భావోద్వేగాలు ఈ రోజు ప్రధాన పాత్ర పోషిస్తాయి. మీ బంధంలో మరింత నిజాయితీ, సాన్నిహిత్యం పెరుగుతాయి.
మకర రాశి వాళ్ళు ఈ 4 రోజులు, ముఖ్యంగా జూన్ 11, 12, 13, 14 తేదీలలో మీ రాశికి అధిపతి శనిభగవానుడు కాబట్టి ఆయన్ను ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం. దీనికోసం మీరు ప్రతి శనివారం దగ్గరలో ఉన్న నవగ్రహాల గుడికి లేదా ప్రత్యేకంగా ఉన్న శనిగుడికి వెళ్లడం చాలా మంచిది. అక్కడ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నల్ల నువ్వులను సమర్పించండి. మీకు వీలైతే ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 11 లేదా 108 సార్లు మనసులో జపించుకోండి. ఇది మీ జీవితంలోని ఆటంకాలను, ఆలస్యాలను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే ప్రతిరోజు కాకులకు అన్నం లేదా రొట్టెముక్కలు పెట్టడం కూడా శనిగ్రహానికి చేసే ఒక మంచి పరిహారంగా పెద్దలు చెబుతారు. రెండవది, శనీశ్వరుడు కర్మఫలదాత, అంటే మనం చేసే పనులకు తగిన ఫలితాన్నిస్తాడు. అందుకే ఆయనకు సేవ, దానం అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శనివారాలలో పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీ శక్తి కొలది సహాయం చెయ్యండి. వారికి అన్నదానం చెయ్యడం, నల్లని బట్టలు లేదా చెప్పులు దానం చేయడం వల్ల శని ప్రభావం వల్ల కలిగే కష్టాలు తగ్గుతాయి. ఎవరి దగ్గర అన్యాయంగా ప్రవర్తించకుండా కష్టపడి పనిచేసేవారిని గౌరవించడం చాలా ముఖ్యం. మీరు చేసే దానం లేదా సహాయం ఎలాంటి గర్వం లేకుండా మనస్ఫూర్తిగా చేస్తే దాని ఫలితం తప్పకుండా ఉంటుంది. చివరగా శని ప్రభావం నుండి రక్షణ పొందడానికి హనుమంతుడి ఆరాధన ఒక అద్భుతమైన మార్గం. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదవడం అలవాటు చేసుకోండి. ఇది మీకు ధైర్యాన్ని, మానసిక బలాన్ని ఇస్తుంది మరియు చెడు ప్రభావాల నుండి కాపాడుతుంది. అలాగే క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపడం, సమయానికి పనులు పూర్తి చేయడం, నిజాయితీగా ఉండటం వంటివి శనీశ్వరుడికి నచ్చే గుణాలు. కాబట్టి మీ జీవనశైలిలో ఈ మార్పులు చేసుకోవడం కూడా ఒక శక్తివంతమైన పరిహారమే. ఈ చిన్న చిన్న పనులను నమ్మకంతో పాటిస్తే శనిదేవుడి అనుగ్రహం పొంది జీవితంలో మంచి స్థిరత్వాన్ని, విజయాన్ని సాధిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.